Welcome to another video guys. నిన్న వీడియో అయితే పెట్టా కదా, చూసి ఉంటారు మీరు. సో నేను పెట్టే వీడియోస్ ఏంటంటే పూర్తిగా చూడడానికి ట్రై చేయండి, ఎందుకంటే నేను రెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు అయితే రికార్డ్ చేస్తాను కెమెరాలో. సో అంత పెద్ద వీడియోని జస్ట్ టెన్ మినిట్స్ లేదా ఫిఫ్టీన్ మినిట్స్ లోపు అయితే ముగిస్తాను అనమాట ఎడిటింగ్లో. సో ఏంటంటే అందులో నేను కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే చెప్తాను నేను, టిప్స్ అండ్ ట్రిక్స్ అనేది ఉంటాయన్నమాట. సో ఊబర్లో ఎలా రైడ్స్ వస్తాయి, అలాగే ర్యాపిడోలో ఎలా వస్తాయి, అలాగే నాకు ఏ ఎక్స్పీరియన్స్ జరిగింది అనేది మొత్తం మీకైతే ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటాను నేను. సో మొత్తం చూసి అయితే మీరు వెళ్ళండి, ఎందుకంటే సగం సగం చూశారనుకోండి మీకే అర్థం కాదు. అలాగే కొంతమంది డౌట్ వచ్చి బ్రో మీ మైలేజ్ ఎంత, అలాగే మీ బైక్ ఎన్ని కిలోమీటర్ తిరిగింది, ఎన్ని లీటర్ అని చాలా క్వశ్చన్లు అయితే అడుగుతాను అనమాట. సో ఇవంతా మీరు టోటల్ వీడియో చూశారనుకోండి మీకు ఆ డౌట్స్ అన్నీ క్లియర్ అయితే అయిపోతాయి గైస్. సో ఈరోజు చూడండి, నిన్న వన్ ఫార్టీ ఫైవ్ తిరిగిందని చెప్పా కదా, సో దాన్ని అయితే నేను జీరో చేస్తున్నా. సో జీరో జీరో అయితే అయిపోయింది. అలాగే ఇక్కడ చూడండి five one five double four మొత్తం ఓడో రీడింగ్ అనమాట ఇది. నిన్ననే గైస్ ఫుల్ ఫోర్ నైంటీ ఫైవ్కి అయితే పెట్రోల్ అయితే వేయించాను నేను. జీరో పాయింట్ ఫైవ్ కిలోమీటర్ తిరిగింది పెట్రోల్ వేయించిన తర్వాత. సో నేను ఇప్పుడే ఊబర్ అయితే ఆన్ చేసుకున్నా. ఇక్కడ చూడొచ్చు మీరు టుడే జీరో జీరో, బట్ ఇప్పటిదాకా ఒక్క రైడ్ కూడా రాలేదు. సుమారు హాఫ్ అన్ అవర్ పైన అయితే అయింది నేను ఊబర్ ఆన్ చేసుకొని. తర్వాత టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ర్యాపిడో కూడా ఆన్ చేసుకున్నా. ర్యాపిడో అయితే మెరుపు తీగలాగా ఆర్డర్లు ఇట్లా వస్తున్నాయి, ఇట్లా పోతున్నాయి అనమాట. యాక్సెప్ట్ చేసుకున్నా కూడా ఆనదర్ డ్రైవర్ యాక్సెప్ట్ అని చూపిస్తుంది, అదైతే highlight. So half an hour తర్వాత అయితే నాకు ఒక చిన్న రైడ్ అయితే వచ్చింది ఊబర్లో. ఊబర్లో కూడా రెండు మూడు రైడ్లు వచ్చినాయి, కాకపోతే దగ్గర దగ్గర pickup just three kilometres pickup వచ్చినాయి అనమాట. సో అంత దగ్గర అయితే నేను వెళ్ళాను కాబట్టి దాన్ని యాక్సెప్ట్ అయితే చేసుకోలేదు నేను. సిక్స్ టూ జీరో సిక్స్ ఎక్కండి. సో మన రైడ్ అయితే just one point six kilometres అయితే చూపిస్తుంది నాకు, కూకట్పల్లి మెట్రో స్టేషన్. పేమెంట్ అయిపోయిందండి, పేమెంట్ అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఓకే అండి, పర్లేదు. సో మన ఫస్ట్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. పేమెంట్ ఆల్రెడీ అయిపోయింది, బట్ మేడం అయితే పే చేయడానికి వచ్చారు. బట్ మనకు వద్దు కదా పేమెంట్, మనం ఏం చేసినా కూడా కష్టపడి సంపాదిద్దాం, అది రూపాయి అయినా పర్లేదు. సెవెన్ వన్ త్రీ ఎయిట్ ఎక్కండి. మన సెకండ్ రైడ్ అయితే స్టార్ట్ అయింది guys. Just eight hundred meters మాత్రమే చూపిస్తుంది నాకైతే. Twenty five rupees, twenty five. Okay thank you. Third పికప్కి అయితే వెళ్తున్నాను నేను. జస్ట్ త్రీ ఫిఫ్టీ మీటర్స్ అయితే చూపిస్తుంది. O T P bro four one six two. Okay ఎక్కువ బ్రో. సో మన థర్డ్ రైడ్ అయితే త్రీ పాయింట్ టూ కిలోమీటర్స్ అయితే ఉంది. ఓకే బ్రో. గైస్ ఇక్కడ చూడొచ్చు త్రీ పాయింట్ టూ కిలోమీటర్స్కి మనకు వచ్చిన amount thirty six rupees. Vijay ఇప్పుడే వచ్చింది రైడ్, యాక్సెప్ట్ చేసుకున్నా. ఎయిట్ కిలోమీటర్స్ రైడ్ అయితే వచ్చింది గైస్ మనకు. పికప్ అయితే సెవెన్ ఫిఫ్టీ మీటర్స్ అయితే ఉంది.
సో కస్టమర్ అయితే దిగిపోయాడు అబ్బా. జస్ట్ చిన్న కీ అయితే ఇచ్చారు నాకు, ఆ కీ అక్కడ డెలివర్ చేయాలంటే లొకేషన్లో. ఊరి అమ్మ బడవా రే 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 ఈ అమ్మ ఎవరన్నా నమ్మచ్చు కానీ గవర్నమెంట్ బస్సులు నమ్మకూడదు తప్ప. మెయిన్ రోడ్ మీద చక్కగా మీదకి వచ్చేస్తాయి అవి. జస్ట్ ఒక్క second, whole life be careful. Eight point seven కిలోమీటర్స్కి eighty six rupees అయితే ఇచ్చాడు అన్న. పేమెంట్ కాలేదు, పేమెంట్ పేమెంట్ ఏంకి అన్న ఇది? అరుంధతికినా మహిష్మతికినా? అంత పాతగుంది. ఓకే అన్న, thank you. So delivery అయితే కంప్లీట్ చేసినాం గైస్. అబ్బా, వెయిటింగ్ ఫర్ నెక్స్ట్ రైడ్. అమ్మ O T P bro seven four two seven ఎక్కువ bro. So four point seven అయితే డ్రాప్ ఉంది గైస్. అబ్బా, సో అనదర్ రైడ్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నా guys. Zero point eight pickup, zero point eight drop, twenty five rupees అయితే మినిమం ఉంటుంది కాబట్టి నేను యాక్సెప్ట్ చేసుకున్నా. అబ్బా ఫైవ్ సెకండ్స్ బ్రో, ఉరుకు ఉరుకు పటేలా ఉరుకు, వన్ సెకండ్. ఆహా, ఎల్లో ఎల్లో పడితే అదర్ స్టేట్లో స్లో అవుతారు, బట్ మన ఇండియాలో మాత్రం ఇంకా ఫాస్ట్ అవుతాం.
One eight nine zero one eight nine zero.
ఎక్కండి. Five seven four zero but చేయి. సో మొత్తానికైతే బోరబండ నుంచి మైండ్ స్పేస్ వెళ్తున్నా నేను. ఇంకా మైండ్ స్పేస్ వెళ్ళా అనుకోండి, నాకు వచ్చే ఆర్డర్లన్నీ ఎట్లా ఉంటాయంటే three kilometres pickup, two kilometres drop, four kilometre pickup, one kilometre drop, అలాంటి ఆర్డర్లు అయితే వస్తాయి. చాలా రేర్గా ఇక్కడి నుంచి మనం బయటకు వచ్చే రైడ్స్ అయితే వస్తాయి. ఈ టైంలో హైటెక్ సిటీ పోవాలంటే నాకైతే దడ దడ పుడుతుంది. ట్రాఫిక్ అట్లే ఉంటుంది, అక్కడికి పోయినాక రైడ్స్ అన్నీ బ్లాక్ అయితే అయిపోతాయి. ఇంకా కష్టమే, చూద్దాం అబ్బా ఏమవుతుంది అక్కడికి వెళ్ళిన తర్వాత. ఓకే అండి. అబ్బా లాస్ట్ ట్రిప్ కంప్లీట్ అయితే దగ్గర దగ్గర ఫార్టీ మినిట్స్ అయితే అవుతుంది గైస్. ఇప్పుడైతే ఒక మంచి రైడ్ అయితే వచ్చింది నాకు, నైన్ కిలోమీటర్స్ది. ఇప్పటిదాకా దీని అమ్మ ప్రతి ఒక్కటి మూడు కిలోమీటర్లు పికప్, నాలుగు కిలోమీటర్లు పికప్, రెండు కిలోమీటర్లు డ్రాప్, మూడు అదే అంతే. అంటే పికప్ ఎక్కువ ఉంటుంది, డ్రాప్ తక్కువ ఉంటుంది. ఒకవేళ యాక్సెప్ట్ చేసుకుని మనం అక్కడికి వెళ్ళాం అనుకోండి, అప్పటిదాకా కస్టమర్ వెయిట్ చేయడు అసలు. శ్రీనివాస్ ఓటీపీ చెప్పండి.
Five seven double six ఎక్కండి. నైన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ అయితే డ్రాప్ ఉంది. బా ట్వంటీ టూ మినిట్స్ చూపిస్తుంది గైస్. అక్కడికి వెళ్ళాం అనుకోండి, సో అక్కడ నుంచి కూడా మనకు హైటెక్ సిటీ రైడ్సే వస్తాయి. ఇక్కడికి వస్తే ఇదేమో ఇదే పొద్దు పొద్దునే ఏంటంటే ఎంతో ఎగ్జైటింగ్ అయితే స్టార్ట్ చేస్తాం రైడ్స్. మన ఊబర్ మామ అయితే ఒక్కసారి హైటెక్ సిటీ తెచ్చి కూర్చోబెడతాడు, అయిపోయి. ఇంకా ఒక రైడ్ మాత్రమే పెద్దగా ఇస్తాడు. ఈరోజు నాకు అది కూడా దొరకలేదు, అన్ని చిన్న చిన్న రైడ్లు చేసుకుంటూ మా దగ్గరకు వచ్చిన నేను హైటెక్ సిటీ వరకు వచ్చిన. మన నైన్ కిలోమీటర్స్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది గైస్. అమౌంట్ చూడండి ఇక్కడ. సో నేనైతే ఇంకో రైడ్ కూడా యాక్సెప్ట్ అయితే చేసుకున్నా గైస్. పక్కనే పికప్, అలాగే సిక్స్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఏమో డ్రాప్ అయితే చూపించాడు నాకు, అందుకు కానీ ఎయిటీ రూపీస్ అయితే చూపించాడు. Five four three three okay పడిచి. సో మన డ్రాప్ లొకేషన్ వచ్చేసి సిక్స్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంది ఎగ్జాక్ట్గా. సిక్స్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్కే దీనమ్మ ట్వంటీ ఫోర్ మినిట్స్ అయితే చూపిస్తున్నాడు గైస్. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ట్రాఫిక్ ఏ రేంజ్లో ఉందనేది. ఈ స్పీడ్ బ్రేకర్ మీద కనీసంగా ఎల్లో కలరో ఏదో కలరో వేస్తే దూరం నుంచి వచ్చే వాళ్ళకి తెలుస్తుంది. చూడండి మొత్తం సాఫ్ అయిపోయినాయి. ఒక ఎవరైనా ఫాస్ట్ వచ్చారనుకోండి ఇంకంతే సంగతులు. బైక్ అనుకోండి కింద పడతారు డెఫినెట్లీ. కార్ అయితే మాత్రం సస్పెన్షన్లో గోయిందా. ప్రజెంట్ టైం అయితే నైన్ ఫిఫ్టీ సిక్స్ అయితే అయింది గైస్. ట్రాఫిక్ చూడండి, అబ్బా బా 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 బా. లాస్ట్ బ్యాక్ సైడే బ్యాక్ సైడే రెండు సిగ్నల్ అయితే దాటుకొచ్చిన నేను. ఏమన్నా ట్రాఫిక్ అసలు, అమ్మా బాబాయ్. మొత్తానికైతే డ్రాప్ చేసిన గైస్. మనకు అమౌంట్ చూడండి, వంకాయల ఆర్డర్లు నాలుగు కిలోమీటర్ పికప్ అంటే ఎవడు రా పోయేది. సిక్స్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్కి అయితే సెవెంటీ ఎయిట్ రూపీస్ ఇచ్చాడు. వెయిటింగ్ ఫర్ నెక్స్ట్ మంచి ఆర్డర్, ఏది పెడితే అది కాదు. నా వంకాయలు అన్ని కిలో లాంగ్ లాంగ్ పికప్స్ అయితే ఇస్తున్నాడు అబ్బా. Eight seven double two okay bro. ఇక్కడ మన three point four kilometres ride అయితే కంప్లీట్ అయిపోయింది. అమౌంట్ వచ్చేసి forty one point forty four చూపిస్తున్నాడు కస్టమర్ దగ్గర. కానీ ఈ రైడ్కి అయితే మనకు వచ్చిన అమౌంట్ చూపిస్తాను మీకు. త్రీ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్కి గాను థర్టీ నైన్ రూపీస్ అయితే ఇచ్చాడు.
Three nine three zero.
Three nine three zero ఎక్కండి. ఓకే, ఈ రైడ్లు చూస్తుంటే అసలు నాకు ఏడుపు వస్తుంది నిజం చెప్పాలంటే. ఓటీపీ చెప్పండి.
Eight triple triple four. So మన రైడ్ అయితే త్రీ పాయింట్ టూ కిలోమీటర్స్ అయితే ఉంది, జీరో పాయింట్ ఫైవ్ పికప్. అసలు ఈ టైంలో బయటికి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది నాకైతే, మామూలు ట్రాఫిక్ కాదు అసలు. బయటికి ఏమైనా రైడ్స్ వస్తాయంటే అస్సలు రావట్లేదు, మొత్తం ఇక్కడే గచ్చిబౌలి హైటెక్ సిటీ ఇక్కడ ఇక్కడ తిప్పుతున్నాడు నాకైతే. Thirty seven. Okay అండి, thank you. నా వంకాయల రైడ్స్ ఇది. ఈ అమ్మ ప్రతి ఒక్కటి two point two two point two point two point. కాసేపు అయితే చూస్తా ఫ్రెండ్స్ నేను, ఒకవేళ మంచి రైడ్స్ రాకపోయినాయి అనుకోండి డైరెక్ట్ ఇంటికైతే వెళ్ళిపోతా. ఇంకా చాలు, ఈ అమ్మ ఏమన్నా బేజారు వస్తుందా అసలు ఈరోజు. గైస్ ప్రజెంట్ అయితే రైడ్స్ ఆపేస్తున్నాను నేను మొత్తం. నాకైతే బేజారు మామూలు కాదు అసలు. ఏం రైడ్ ఇస్తున్నాడో ఏం లేదు అసలు, ఊబర్కైనా తెలుస్తుందో లేదో అర్థం కావడం లేదు నాకైతే. గో టు హోమ్ అయితే ఆన్ చేసుకున్నా అప్ప, అట్లానే ర్యాపిడోలో కూడా గో టు హోమ్ అయితే ఆన్ చేసుకుంటాను నేను. ఏదైనా పడింది అనుకోండి పికప్ చేసుకొని పోతా, లేదంటే ఇంకా ఖాళీగా వెళ్ళిపోవటమే. ఇక్కడ నుంచి దగ్గర దగ్గర టెన్ కిలోమీటర్ ఎయిట్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో ఎయిట్ కిలోమీటర్స్ కూడా ఖాళీగా వెళ్ళిపోవటమే అనమాట. ఇంకా ఏ మరీ ఇంత దారుణం ఏందిరా అసలు నాయన వంకాయలు. అది ఒక్కటన్నా రైడ్ సరిగా వస్తా అంటే ఒకటి కూడా రావట్లేదు అసలు. ప్రతి ఒక్కటి వన్ కిలోమీటర్కి పైనే ఉంది పికప్. వన్ అంటే ఏందో ఇప్పటిదాకా చేసినవన్నీ వన్నే. ఇంకా హైలైట్ ఏంటంటే three point three kilometres four kilometres pickups నా వంకాయలు రైడర్స్ ఇవి. గాయస్ మొత్తానికైతే రిటర్న్ అయితే చేసిన హాస్టల్కి నేను. సిక్స్టీ నైన్ పాయింట్ సెవెన్ అంటే సెవెంటీ కిలోమీటర్స్ అయితే తిరిగింది నా బండి. ఇప్పుడు జస్ట్ హైటెక్ సిటీ నుంచి రావడానికి దగ్గర దగ్గర టెన్ కిలోమీటర్స్ అయితే వచ్చింటారు నేను ఫ్రీగా. ఓకే గాయస్, మళ్ళీ కలుద్దాం. వీడియో అయితే ఇంతే, ఇంకా నేను డైరెక్ట్ అమౌంట్ అయితే చూపిస్తాను మీకు.
మొత్తానికైతే నా బైక్ నూట యాభై కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇక అమౌంట్ విషయానికి వస్తే ఇక్కడ చూడండి, నేను మొత్తం తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాలు అయితే ఆన్లైన్లో ఉన్నా. అందులో ట్వంటీ వన్ ట్రిప్స్ కంప్లీట్ చేస్తే నాకు వచ్చిన అమౌంట్ పన్నెండు వందల ఎనభై ఐదు రూపాయలు. ఈ రోజు నేను ర్యాపిడో అయితే ఆన్ చేయలేదు, రేపు ర్యాపిడోలో జీరో కమిషన్ ప్లాన్ తీసుకొని ట్రై చేద్దామని అనుకుంటున్నా. సో గైస్ ఈ వీడియో ఇంతే, ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ సపోర్టింగ్, బాయ్ బాయ్.